నిరంకుశ నిర్బంధాలపై ఐక్య పోరాటం చేయాలి. ప్రభుత్వ యాజమాన్యాలు అనుసరిస్తున్న నిరంకుశ నిర్బంధాలపై ఐక్య పోరాటాలు చేయాలని స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు జె అయోధ్యరామ్ అన్నారు. నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్రధాన పరిపాలన భవనం ఎదుట సిఐటియు 55 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్టీల్ సిఐటియు అధ్యక్షులు వైటి దాస్ పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో వైటి దాస్ మాట్లాడుతూ కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం మతోన్మాద రాజకీయాలతో ఐక్యతను విచ్ఛిన్నం చేస్తున్నారని, తద్వారా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అత్యంత వేగంగా అమలు చేస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. దీని పట్ల కార్మిక వర్గం అప్రమత్తంగా మెలుగుతూ ఐక్యతను మరింత బలోపేతం చేయడం కోసం కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. స్టీల్ సిఐటియు గౌరవాధ్యక్షులు జె అయోధ్యరామ్ మాట్లాడుతూ స్టీల్ కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కారం ఐక్య ఉద్యమాలను మరింత బలోపేతం చేయడమే అని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే అనేక హక్కులు కోల్పోయిన కార్మిక వర్గం హక్కుల సాధన కోసం జరిగే పోరాటాలను బలపరచాలని ఆయన అన్నారు. ఆ దిశగా స్టీల్ సిఐటియు కార్యకర్త మరింత మెరుగైన పాత్రను పోషించాలని ఆయన పిలుపునిచ్చారు. స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి యు రామస్వామి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఐక్యత పోరాటానికి ఏర్పడిందే సిఐటియు అని ఆయన అన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల ద్వారా మెరుగైన ఉపాధి కలుగుతోందని, దానిని నేడు పాలకులు కాలరాస్తున్నారని ఆయన వివరించారు. అందులో భాగంగానే గడిచిన 1600 రోజులుగా విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఉద్యమం చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ నిజరూపం ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అర్థం అవుతోందని ఆయన అన్నారు. ప్లాంట్ను రక్షించుకుంటూ హక్కుల సాధన కోసం సిఐటియు ఆవిర్భావ స్ఫూర్తితో స్టీల్ సిఐటియు లక్ష్యంగా నిర్ణయించుకుందని ఆయన అన్నారు. కనుక ఆ దిశగా జరిగే పోరాటాలలో స్టీల్ సిఐటియు కార్యకర్తలు ముందు పీటల నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. స్టీల్ సిఐటియు నాయకులు B Apparao, B Taudanna, P Srinivasaraju మాట్లాడుతూ ప్రభుత్వ యాజమాన్యాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై కార్మిక వర్గం మరింత అప్రమత్తంగా నిలుస్తూ ఐక్య పోరాటాలను మరింత బలోపేతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టీల్ సిఐటియు నాయకులు K Gangadhar, TVK Raju, V Prasad, Gauri Shankar, Patta Ramesh, P Bhanumurthy, D Satyanarayana, Durgaprasad, Appalaraju, Murali, B Mahesh, DSVS Srinivas, Muralikrishna, Suribabu, Raja తదితరులతో పాటు వివిధ విభాగాల అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఐక్యత పోరాటం అనే నినాదంతో ఏర్పడినటువంటి సిఐటియు సిఐటియు ఏర్పాటు సందర్భంగానే సిఐటియు నాటి అధ్యక్షులు బిటి రణదివే గారు మాట్లాడుతూ CITU is the trade union అని చెప్పారు. అంటే ఇప్పటి వరకు భారతదేశంలో అనేక సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కూడా వారి వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి పరిమితమయ్యాయి. భారతదేశంలో కార్మిక వర్గం మీద దాడిని తిప్పికొట్టడం కోసం ఒక ఐక్య సంఘటన అవసరం అని చెప్పేసి సిఐటి ఏర్పాటు చేయడం జరిగింది. సిఐటి ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా CPSTU, committee of public sector trade unions అని చెప్పేసి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లను ఐక్యం చేసింది. భారతదేశంలో పాలకులు అనుసరిస్తున్నటువంటి నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసి ప్రభుత్వ రంగాన్ని పెట్టుబడిదారులు కట్టబెట్టాలని చెప్పేసి విధానాలకు వ్యతిరేకంగా కార్మిక చట్టాలని మార్చి లేబర్ కోడ్లుగా తీసుకురావాలని చెప్పేసి భారతదేశంలో కార్మిక సంఘాలు లేనటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నటువంటి ఈ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాటం కోసం నేటి వరకు కృషి చేస్తూ ఉంది.
9 మాసాల నుంచి హెచ్ఆర్ఏ లేదు. కార్మికులకి అనేక ఇబ్బందులు పెడుతూ మాట్లాడితే షోకాజ్ నోటీసులు, ఛార్జ్ షీట్లు అని చెప్పి భయపెట్టడం కోసం యాజమాన్య ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ఎన్నిటికి బెదిరేది కాదు సిఐటియు. మొక్కవోని దీక్షతో కార్మిక వర్గాన్ని కూడగట్టి రోజులన్నీ మీయే కాదు, ఈ కార్మిక వర్గమే మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఆ విధంగా ఈ కర్మాగారాన్ని కాపాడుకుంటూ సొంత గనుల సాధన కోసం మనం 9 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మైన్స్ ఫర్ డొనేషన్ అని చెప్పేసి బ్లడ్ డొనేషన్ పెట్టి మైన్స్ కోసం, సొంత గనుల సాధన కోసం ప్రతి జూన్ 14లో ముందుకు పోతా ఉన్నాం. దాన్ని కూడా ఈ జూన్లో ఖచ్చితంగా నిర్వహించుకోవడం కోసం సిఐటియు నిమగ్నమై ఉంది. ఆ పద్ధతిలో సొంత గనులు సాధించుకోవడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి విడనాడటం, సేల్లో మెర్జ్ చేయటం, జీతాలు సాధించుకోవటం, హెచ్ఆర్ఏ సాధించుకోవటం, కరెంట్ బిల్లు తగ్గించుకోవటం, ఈ అంశాల మీద కూడా సిఐటియు రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ
సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్టీల్ ప్లాంట్ మెయిన్ బిల్డింగ్ దగ్గర పతాకావిష్కరణని మన యూనియన్ అధ్యక్షులు దాస్ గారు చేస్తారు. దాస్ గారిని పతాకావిష్కరణ
ముప్పై నలభై ఏళ్ళు
Salute.
రోగికి అలా నేర్పారు.
Order. Salute. Order. Salute. వర్ధిల్లాలి సిఐటియు.